Hi hello welcome to Sai Siri stores. ఎలా ఉన్నారండి? ఈరోజైతే ఇంకో మంచి కొత్త కలెక్షన్ అయితే మీ ముందుకు వచ్చేసిందండి మన సాయి సిరి స్టోర్స్. ఏంటా అనుకుంటున్నారా? ఎండలు చాలా మండిపోతున్నాయండి. సో మంచి కొత్త కలెక్షన్ అయితే కావాలి, కొత్త కాటన్స్ అయితే కావాలి. అందులో మనకు వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అనేది మనం వాంటింగ్ చేస్తూ ఉంటాం. సో ఈ రోజు అయితే మీ ముందుకు వచ్చేసింది ఒక కొత్త కలెక్షన్స్తో మనకు వచ్చేసేసి chandramukhi శారీస్ అండి. Chandramukhi cotton saris 100% cotton అనేది ఉంటుంది. మనకి మనం ఆల్రెడీ వితౌట్ బ్లౌజ్ పీసెస్ చేసాం కదండి. సో ఇది వచ్చేసి విత్ బ్లౌజ్ పీస్ వస్తుంది, విత్ బ్లౌజ్ పీస్ వస్తుంది. అండ్ శారీ మొత్తం వచ్చేసేసి ఓవరాల్ ఇలానే వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ ఇలానే ఉంటుంది. అండ్ మీకు సపరేట్ పళ్ళు అనేది ఉంటుంది. ఇవి కాటన్ శారీస్ అయితే కాబట్టి ఓపెన్ చేసి చూపించేదానికి అంటే ఫోల్డింగ్స్ పోతే మళ్ళీ ఇది ఫోల్డింగ్ అనేది నీట్గా ఉండదు, మనకు లుక్ అనేది బాగుండదు కాబట్టి మీకు ఓపెన్ చేసి చూపించడం లేదు. ఈ శారీ వేర్ చేసినప్పుడు అవుట్ఫిట్ అనేది ఇలా ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా బ్లౌజ్ పీస్ అనేది సపరేట్గా వస్తుంది. శారీ వచ్చేసి పక్కా 5.5 మీటర్ ఉంటుంది. బ్లౌజ్ పీస్ అనేది సపరేట్గా ఉంటుంది, ఇలా వస్తుంది. అంటే సేమ్ ఒకటే ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా బ్లౌజ్ ఇలానే ఉంటుందని చెప్పలేమండి. మనకి బ్లౌజెస్ వస్తే డిజైన్స్ అనేది మారుతూ ఉంటుంది. సో మీకు అంటే నెక్స్ట్ ఇంకొక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ వేర్ చేసినప్పుడు అవుట్ఫిట్ అనేది ఇలా ఉంటుంది. అండ్ మీకు దీని బ్లౌజ్ పీస్ వచ్చి ఈ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ ఇందులో వచ్చే మనకి వచ్చేసి కలర్ కాంబినేషన్స్ కానీ అంటే ఒకే కలరు సేమ్ కావాలి అని అంటే అలా అంతా ఏమీ ఉండదండి. మనకి డిజైన్స్ మారుతుంటాయి, ప్యాటర్న్స్ మారుతుంటాయి, డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంటాయి. సో నేను మీకైతే ఓపెన్ చేసి ఈచ్ అండ్ ఎవ్రీ కూడా మీకు చూపిస్తుంటాను. చూడండి, ఇది ఫ్లవర్ డిజైన్ ఎంత బాగుందో కదా. And next one more sari. ఈ శారీ చూడండి, ఇది వచ్చేసేసి మీకు చాలా సెల్ఫ్లో ఉంది. మొత్తం కూడా చాలా సెల్ఫ్ డిజైన్ అనేది వస్తుంది. మీకు వేర్ చేసినప్పుడు అవుట్ఫిట్ అనేది ఇలాగ ఉంటుంది. అంటే డిఫరెంట్ లుక్తో అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసేసి మంచి అంటే మనకి పిచ్చుకల్లాగా అలాగా ఉంది కదండి డిజైన్ వచ్చేసేసి. డిజైన్ వచ్చేసి చాలా బాగుంది. అండ్ మీకు శారీ వేర్ చేసినప్పుడు అవుట్ఫిట్ ఏదండి చూస్తున్నారా. And next one more design, next design. అంటే ఇవి ఏంటి అంటే కొన్ని వచ్చేసేసి మంచి కలంకారీ ప్యాటర్న్స్లో వస్తాయి, కొన్ని వచ్చేసేసి డిఫరెంట్ డిజైన్లో అనేది వస్తుంది. ఈ డిజైన్ చూడండి, మనము మామూలుగా జామెట్రికల్ డిజైన్స్ అనేది చూస్తూ ఉంటాం కదా, బట్ ఇది వచ్చేసేసి కొంచెం డిఫరెంట్గా ఉంది. చూసారా, జామెట్రికల్ డిజైన్ వస్తూనే మధ్యలో లైన్ అనేది కట్లాగా వచ్చింది.
అంటే డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇవన్నీ వేర్ చేస్తే కానీ మనకి లుక్ అనేది అర్థం కాదనమాట. సో మీకు లుక్ అనేది నేను మీకు ఫోటోలో చూపిస్తున్నాను కాబట్టి క్లారిటీగా ఉంటుందని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇది వచ్చేసి కలంకారీ ప్యాటర్న్ స్టైల్లో ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ శారీకి కూడా మీకు ఫోటో రెఫరెన్స్ అనేది ఉంటుందండి. మీకు క్లోజప్లో అయితే అర్థమవుతుంది అనుకుంటున్నాను. Each and every colour combination కూడా చాలా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేవి వస్తున్నాయి. అంటే కొత్త designs, new patterns, new styles అలాగా. సో ఈ డిజైన్ చూడండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఏంటి శారీస్ చూపిస్తున్నారు, డిజైన్స్ చూపిస్తున్నారు, ఇంకా ప్రైస్ అయితే చెప్పలేదు అనుకుంటున్నారా? ఈ శారీస్ వచ్చేసి విత్ బ్లౌజ్తో మనం ఇస్తున్నామండి ఓన్లీ 400 రూపీస్ అండి. ఎనీ 2 శారీస్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. ఎందుకనంటే మన ఛానల్ మన సబ్స్క్రైబ్స్ కోసం కొత్త కొత్త ఆఫర్స్ అనేది మీ ముందుకు తీసుకురావాలి కాబట్టి కొత్త కొత్త కలెక్షన్స్తో కొత్త కొత్త ఆఫర్స్తో మీ ముందుకు వచ్చేస్తుందండి. సో ఈరోజైతే ఈ శారీ వచ్చేసేసి కాటన్ శారీ విత్ బ్లౌజ్ పీస్ పక్కా మీకు 400 రూపీస్కి అయితే లభిస్తుంది. ఇది చూడండి, కింద బార్డర్ అయితే ఉంది కదా, మళ్ళీ వచ్చేసి దానిపైన ఇంకొక డిజైన్లో బార్డర్ ఇచ్చారు. మళ్ళీ శారీ అనేది ఈ ప్యాటర్న్లో ఉంది. సో మీరు వేర్ చేసినప్పుడు కూడా అవుట్ఫిట్ అనేది ఇలా వచ్చింది. అండ్ నెక్స్ట్ లాస్ట్ డిజైన్ అండి. మనము చేపలు ఇవన్నీ డిజైన్ చూసుంటాము. మనం కొంచెం క్లోజప్లో అబ్జర్వ్ చేసినట్లయితే ఇది చూడండి, చేపలు ఎలాగ ఉన్నాయంటే రెండు చేపలు వచ్చి కలిసి తింటున్నట్టుగా అట్లాగా ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అయితే మనకి వచ్చేసింది. ఇవాళ కలెక్షన్ అయితే మీకు చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ అయితే మీకు కలెక్షన్ అయితే చూపించానండి. ఇంకొకసారి మళ్ళీ మీకు ఒక్కొక్క శారీ తీసున్నాను, నీట్గా చూసుకుంటూ ఉండండి. మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీ మీద టిక్ మార్క్ అయితే ప్లేస్ చేసి మీకు కావాల్సిన శారీ అయితే మీ సొంతం చేసుకోవచ్చు. అయ్యో చెప్పడం మర్చిపోయి ఏ నెంబర్కి చేయాలో అనుకుంటున్నారా? స్క్రీన్ పైన కనిపిస్తుందండి మన వాట్సాప్ నెంబర్. ఆ నెంబర్కి అయితే మెసేజ్ చేసేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, సెలక్షన్లో బిజీగా ఉండండి. ఎన్ని శారీస్ కావాలో అన్ని శారీస్ బుక్ చేసుకోండి. 2 శారీస్కి అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తుంది మన channel. Stay tune. Thanks for watching.